ఒక అబ్బాయి ఆ అమ్మాయి తప్పు చేశారు పెళ్లిగాక ముందే ఫ్రెండ్షిప్ చేసి ప్రేమ ప్రేమ అని చెప్పి వాళ్ళిద్దరు కలిసి తప్పు చేశారు తప్పు చేసినప్పుడు ఆ అబ్బాయి ఆ అమ్మాయి శరీరంలో ఒక విత్తనం విత్తాడు వాళ్ళు చేసింది తప్పు అని వాళ్ళకు అనిపించి ప్రభు దగ్గరకు వచ్చి ప్రవ్వా మేం చేసింది తప్పు నాయన మమ్మల్ని క్షమించాయా పెళ్లిగాక మునిపే భార్యాభర్తలుగా వ్యవహరించాము తప్పు చేశాము మమ్మల్ని క్షమించు అని చెప్పి ఆ అమ్మాయి క్షమాపణ కోరింది అబ్బాయి క్షమాపణ కోరాడు మూడు నెలలైన తర్వాత ఆమె నెల తప్పింది అదేంటి క్షమాపణ కోరితే ఎందుకు తప్పింది దయచేసి వినండి క్షమాపణకు నువ్వు చేసిన పాపం వల్ల నువ్వు ఎదుర్కోవలసినటువంటి పరవర్షణానికి ఏ సంబంధము లేదు మూడు నెలలు అయిన తర్వాత ఆమె ఆ అమ్మాయి నెల తప్పింది ఆ విషయం కాస్త అమ్మకు తెలిసింది ఏమైందే అమ్మా ఏమైందంటే నేను ఒక అబ్బాయితో తప్పు చేశానమ్మా చేయటం ఏమిటే పెళ్లి కాకు మున్పి పాపిష్టి పనులు ఏమిటే అమ్మ గట్టిగా అరవకమ్మా నేను చేసింది తప్పేనమ్మా క్షమించా క్షమించదా అమ్మా క్షమించింది మీ నాన్నకు తెలిస్తే చంపేస్తాడే మరి ఇప్పుడు ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదమ్మా హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ గారు పరీక్షలు చేసి అసలు విషయం చెప్పేశారు అమ్మా మీ అమ్మాయి ఒట్టి మనిషి కాదు మీ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెంట్ మరి క్షమాపణ కోరింది కదా దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణం కోరినప్పుడు మరి ఆమె ప్రెగ్నెంట్ కాకూడదు కదా అయినా ప్రెగ్నెంట్ ఎందుకు అయ్యింది ఆమె చేసిన తప్పును బట్టి క్షమాపణ కోరింది దేవునితో తనకు ఉన్నటువంటి తెగిపోయిన సంబంధం కాస్త మళ్ళా సమాధాన పరచపడింది కానీ తను చేసిన పాపం వల్ల పొందుకోవలసినటువంటి పర్యవేక్షణ ఏదైతే ఉందో అది అనుభవించక తప్పదు అనగా నువ్వు రక్షించబడిన తరువాత క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత నువ్వు తప్పటడుగు వేసినా తప్పుడు పని చేసినా చేసి దేవుని దగ్గరకు వచ్చి ప్రభుత్వ నువ్వు క్షమించు అని నువ్వు అడుగుతున్నప్పుడు ప్రభువు నిన్ను క్షమిస్తాడు కానీ నువ్వు చేసిన తప్పు వల్ల నువ్వు పొందుకోవలసినటువంటి పరవశానం ఏదైతే ఉందో అది అనుభవించక కూడా క్యాన్సిల్ చేయడం సాధ్యము కాదో ఈ విషయాన్ని దయచేసి మర్చిపోకండి